Welcome back to my channel. This is me Suman geologist. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక చీమల పుట్ట. అన్ని రకరకాల హోల్స్ ఉన్నాయి కదా. ఈ రంధ్రాలలో పాములు ఒక్కోసారి నివసిస్తుంటాయి. దీంట్లో ఏమైనా వాటికి సంబంధించిన తినుబండారాలు ఏదైతే దొరుకుతాయో వాటి కోసం దీంట్లో ఉంటుంటాయి. దీని మీద ఒక తంగడి చెట్టు ఉంది. మరి ఇలాంటి ప్రదేశాల్లో నీళ్ళు మరి జీవ సంబంధమైన బయలాజికల్ ఎవిడెన్సెస్ ఏమైనా గ్రౌండ్ వాటర్ సంబంధించిన పచ్చదనం ఎక్కువ ఎక్కడ ఉంటుందో, పుట్టగడ్డలు ఎక్కడ ఎక్కువ ఉంటాయో అక్కడ వాటర్ పడుతుంటాయి మన పూర్వీకులు అంటుంటారు. మరియు ఇదే లైన్లో ఆ పుట్టగడ్డ లైన్గా ఉన్నాయి చూడండి. మరి అటు ఈ ఏరియాలో ఏమైనా వాటర్ సోర్స్ ఉందా, ఉన్నదో లేదో తెలుసుకోవాలనుకుంటే మీరు జియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళు ఇక్కడ ఇదే ప్రదేశంలో మీరు బోర్ వేయాలనుకుంటే అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న జియో సెన్సార్స్ని ఉపయోగించి రెసిస్టివిటీ.